నెల్లూరు నగరం నవాబుపేట షిరిడి సాయి నగర్ లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ పార్క్ నందు షిరిడి సాయిబాబా ఆలయం మేనేజింగ్ ట్రస్ట్ నాగిశెట్టి బాబురావు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ముప్పై మూడు రంగుల జాతీయ జెండాను నాగిశెట్టి బాబురావు ఆవిష్కరించారు. పలువురు స్వాతంత్ర దినోత్సవం ప్రాధాన్యతను, స్వాతంత్రం సంపాదించడంలో త్యాగం చేసిన ఎందరో మహానుభావుల గురించి వివరించారు. నాగిశెట్టి బాబురావు మాట్లాడుతూ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సహకారంతో ఈ కాలనీని, పార్కును ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అందరి సహాయ సహకారాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని, స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన వారందరికీ బాబురావు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ కళాశాల మాజీ principal Girijapathi, retired tahsildar M Pullaiah, retired మండల విద్యాశాఖ అధికారి నర్సయ్య, సుధాకర్ రావు, మేకల రమేష్, మాధవరావు ఇతరులు పాల్గొన్నారు.
అదే ఇది లాగండి పైకి. అదే గట్టి గట్టిగా రాదు, అది మొత్తం ఊడిపోతుంది. ఏం కరెక్టే, అది పైన ముడి పడేసారు.
అన్నా నువ్వు దిగేసి సెల్యూట్ కొట్టండి కొంచెం అన్న.
అనేక కష్టాలకి అనేక త్యాగాలకి చేసి మన పెద్దవారు మనకి ఈ స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున మనం విముక్తులమై మన సొంత పరిపాలన, సొంత రాజ్యాంగంతో మన దేశాన్ని మనం పరిపాలించుకునేటువంటి అవకాశం మనకు లభించింది. కనుక దీన్ని ప్రతి సంవత్సరం కూడాను డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి దీన్ని జరుపుకుంటూ ఉన్నాము. కనుక ఇది జాతీయ పండగ, కుల మత భేదాలు లేకుండా అందరూ కూడాను మరి భారతీయులు అనేటువంటి భావనతో ఈ యొక్క పండగను మనం జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి అందరూ కూడాను దీన్ని జాతీయ పండగగా గుర్తించి ఆ త్యాగధనులు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఒకసారి స్మరించుకుని తర్వాత మరి ఈ మన కాలనీలోకి వచ్చేటప్పటికల్లా ఎంతో అభివృద్ధిని మనం సాధించాం. మన నాగిశెట్టి బాబురావు గారు ఎక్స్ సర్పంచి గుడిపల్లిపాడు, మన బాబా మందిరానికి చైర్మను, ఆ ప్రెసిడెంట్ అనమాట. ఆయన ఆధ్వర్యంలో మన రోడ్లు అయితేనేమి, బ్రిడ్జీలు అయితేనేమి, లైటింగ్ అయితేనేమి, మరి గుడి కట్టాము, లేటెస్ట్గా కళ్యాణ మండపం ఏసీది నిర్మించాము. దాని తర్వాత ఈ పార్క్ డెవలప్మెంట్ చేయించాము. వీటన్నిటికీను రాజకీయ నాయకుల యొక్క ముఖ్యంగా నారాయణ గారి సహకారంతో అభివృద్ధిలోకి తీసుకుంటూ దీన్ని ఇంత అభివృద్ధిలోకి తీసుకురాగలిగాము. దీంట్లో మరి మన బాబురావు గారి పాత్ర చాలా గణనీయమైనది, ముఖ్యమైనది. కనుక
నమస్కారాలు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. దీన్ని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవటం ఇది నా ఒక్కడి వల్ల అయ్యేది కాదు. మా కమిటీ సభ్యులందరూ, కాలనీ వాసులందరూ సహకారంతో ఇక్కడ విచ్చేసిన వారి అందరి దినోత్సవాన్ని ఒక ఇరవై సంవత్సరాల నాడు ఈ పార్కు గుంటగా ఉన్నటువంటి పార్కును తయారు చేశాం. నారాయణ గారు వచ్చి అంత అభివృద్ధి చేసినాడు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. ఈ కాలనీకి దారి డొంకా లేదు, దారి తీసుకొచ్చాము. అదేవిధంగా లైట్లు, దేవాలయము, ఈరోజు కమ్యూనిటీ కళ్యాణ మండపాన్ని కూడా నిర్మాణం చేశాం. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాల కన్నా ప్రభుత్వం ద్వారా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇన్ని రోడ్లు అన్ని నారాయణ గారి పుణ్యంతో చేసుకున్నాం. ఇది నాది ఉడతా ఉడతా భక్తిగా చేశాను. నర్సయ్య సారు మాకు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉన్నాడు. నేను ప్రతి దాంట్లో కూడా గ్రామ పంచాయతీలో ఉత్తమ పంచాయతీగా తెచ్చుకున్నాను. ఆ రోజు నర్సయ్య సారు ఎంఈఓగా ఉన్నాడు. టీచర్స్ డే కానీ, స్పోర్ట్స్, మండల స్పోర్ట్స్ కానీ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రేడియో రూములు, చిన్నజీయర్ స్వామిని తీసుకుపోయాం, కంచి కామకోటిని తీసుకుపోయాను, గవర్నర్ కృష్ణకాంత్, వెంకటేశ్వరరావు రాష్ట్ర మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారిని అందరినీ తీసుకుపోయి ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆ సహకారంతో, ఆ ఉన్న అనుభవంతో మా కమిటీ సభ్యులందరూ సహకారం, మా కమిటీ షిర్డీ సాయిబాబా ఈ కాలనీలో ఉండేటువంటి అందరు కులస్తులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అభివృద్ధి చేశాను. ఇది నాకు ఇచ్చినటువంటి ఆ మా కమిటీ సభ్యులు ముందు మేము ఫామ్ అయినప్పుడు ఎట్లా చేస్తామా అనుకున్నాం. దీన్ని మీ అందరి సహకారంతో ఇంత అభివృద్ధి ఎక్కడో నాకు దేవుడు పలుకుబడి ఇవ్వకుంటే నేనేం పాలు పంచుకున్నందుకు మీ అందరికీ ఈ యొక్క కాలనీని ఇట్టే ఈ పార్కు డెవలప్మెంట్ కానీ ఈ యొక్క ఆగస్టు పదిహేను రిపబ్లిక్ తీసుకో తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నా. ప్రతిసారి నేను ఉంటాను, మా కమిటీ వాళ్ళు ఉంటారు. ఎవరైనా కూడా రేపు రిపబ్లిక్ డే వచ్చింది, ఒకరు బాధ్యత తీసుకుంటే అందరూ సహకరిస్తాం. అలాగా ఈ కాలనీలో ఒక పండుగ వాతావరణాన్ని మనకి స్వతంత్రం ఇచ్చారు. ఈరోజు వాక్ స్వతంత్రం వచ్చింది, ఇలా చేసుకున్నాం. దేశం ముందడుగులో ఉంది అన్నిటిలో. మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఉన్నాడు. ఒకప్పుడు నేను పార్టీ నియోజకవర్గానికే పార్టీ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మాధవరావు తెలుగుదేశం వాడు, ఆయన సహకారంతో అందరితో కలుపుకొని ఎవ్వరితో విభేదాలే లేదు, అందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర నాయుడు గారు అందరి సహకారంతో ఈ యొక్క బాబా గుడి అభివృద్ధి కానీ, కాలనీ అభివృద్ధి కానీ, మన సొంత పనులు మనం చేసుకుంటూ ఈ కాలనీని అభివృద్ధి చేసుకుంటాం. దాంట్లో మన అందరము, దాంట్లో మీరందరూ ఉండాలని అధ్యక్షత వహించిన గిరిజాపతి గారికి, మాధవరావు గారికి, మన రిటైర్డ్ ఎంఆర్ఓ పుల్లయ్య గారికి, సుధాకర్ గారు ఈ యొక్క జెండా ఆవిష్కరణని ఒక వారం రోజులుగా దాని కార్యక్రమాన్ని ఆయన అన్ని వెల్డింగ్ చేయటం, ఆ కార్యక్రమాన్ని పర్మనెంట్ గా చేసేదానికి ఆయన కృషి ఎంతైనా ఉంది. సుధాకర్ గారు, రఘురామయ్య గారు, రమేష్ గారు, ఇక్కడికి విచ్చేసిన బ్రహ్మయ్య గారు, రా బ్రహ్మయ్య గారు, నాగేశ్వరరావు గారు, సుధాకర్ గారు, పేరు పేరున కొందరు, శేషయ్య గారు, భాయ్.